Bigg Boss season 7 ఉల్టా ఫుల్టా అనే ట్యాగ్ లైన్తో ప్రారంభమైంది. నిజంగా బిగ్ బాస్ హౌస్ లో కూడా ఉల్టా ఫుల్టాగానే కొనసాగుతుంది. విన్నర్ అయ్యే వాళ్ళు రన్నర్గా కాకుండా కూడా పోతున్నారు. మరి అసలు విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం ఆరుగురు కంటెస్టెంట్స్ లో నుంచి ఇద్దరు అవుట్ అయ్యారు, అర్జున్, ప్రియాంక. ఇక టాప్ 4గా శివాజీ అన్న, రైతు బిడ్డ, అమర్, అలాగే ప్రిన్స్. అయితే వీళ్ళ నలుగురిలో నుంచి టాప్ 4 కంటెస్టెంట్ గా అమర్దీప్ ఎలిమినేట్ అవ్వడం నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. ఇక అమర్దీప్ డబ్బులు తీసుకొని బయటకు వచ్చేసాడంటూ ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇక అసలు విషయానికి వస్తే అమర్దీప్ టాప్ 4 కంటెస్టెంట్ గా ఎలిమినేట్ అయిన తర్వాత స్టేజ్ పై హోస్ట్ నాగార్జునతో పాటు మిగిలిన ముగ్గురు కంటెస్టెంట్స్ అంటే స్పై బ్యాచ్ కి ఏమని చెప్పాడు అంటే గనక, ముందుగా నాగ్, నీ ఎనిమి అయిన ప్రశాంత్ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం. ప్రశాంత్ పై నీ ఒపీనియన్ ఏంటి అని అడగగానే ప్రశాంత్ చాలా మంచోడు సార్, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మా ఇద్దరికి కుదరలేదు. ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది వాడు నా తమ్ముడు అన్నట్టుగా, కానీ మరొకసారి వీడెందుకు ఇలా మోసం చేశాడని అనిపిస్తుంది. కానీ ఒకటి వాడిని మెచ్చుకోవాల్సింది ఏంటి అంటే టాస్కులు అంటే చాలు 100% ఎఫెక్ట్ పెట్టి ఆడతాడు. నేను ఒప్పుకుంటాను వాడికన్నా నేను తక్కువే గేమ్ ఆడాడని. ప్రశాంత్, నిన్ను నేనేమన్నా ఇబ్బంది పెట్టుంటే I'm really so sorry అంటూ ప్రశాంత్ని వేడుకున్నాడట. దీంతో వెంటనే ప్రశాంత్ అలా ఏమీ లేదన్నా, ఇక్కడ గేమ్ పరంగా వచ్చాం, గేమ్ అయిపోయింది అంతే, ఎప్పుడన్నా సరే నువ్వు మా ఊరు రా, అలాగే వదిన కూడా తీసుకురా అంటూ ప్రశాంత్ చాలా బాగా మాట్లాడాడట. అయితే అమర్దీప్ అయితే ప్రశాంత్కి ఆల్ the best తెలియజేశాడు. ఇక శివాజీ అన్నపై నీ ఒపీనియన్ ఏంటి అమర్ అంటే, శివాజీ అన్నకి నాకు మంచి బాండింగ్ ఉంది సార్. ఎలా అంటే నేను శివాజీ అన్న వేసుకున్న పంచులు హౌస్లో ఎవరు వేసుకోరనే చెప్పాలి. ఒకనొక టైంలో శివాజీ అన్న నాకు కూర్చోపెట్టి చెప్పాడు, కానీ నేనే వినలేదు, అంతా అయిపోయింది. ఏదైనా సరే శివాజీ అన్న నిజంగా సూపర్ సార్ అంటూ శివాజీ గురించి కూడా చాలా మంచిగా చెప్పాడు అమర్దీప్. ఇక తర్వాత యావర్ విషయానికి వస్తే ఏంటి నీ అభిప్రాయం అనగానే యావర్ కూడా సూపర్ సార్, తెలుగు రాకపోయినా సరే ఇన్ని రోజులు హౌస్లో కొనసాగాడు అంటే తన బిహేవియర్ బయట ఆడియన్స్కి నచ్చింది కాబట్టి తనకి ఓట్లు వేశారు. ఏమైనా సరే నేను అక్కడ ఉండుంటే బాగుండేది, కానీ ఏం పర్లేదు, వీళ్ళు కూడా నా ఫ్రెండ్సే కదంటూ బిగ్ బాస్ స్టేజ్ పై సంచలన వ్యాఖ్యలు చేశాడు అమర్దీప్. మరి ఈ సీజన్ విన్నర్ వాళ్ళ ముగ్గురులోనే ఉన్నారు, మరి ఎవరై ఉండొచ్చంటే 100కి 100% శివాజీ అన్న అంటూ చెప్పుకొచ్చాడట. మరి రన్నర్ ఎవరంటే ఇంకెవరు, ప్రశాంత్ సార్ అని చెప్పాడంట. ఏదేమైనా సరే అమర్ ఇప్పుడు స్టేజ్ మీద మాట్లాడినట్టు హౌస్లో కూడా అలా బిహేవ్ చేస్తుంటే మేబీ విన్నర్ గానీ లేకపోతే రన్నర్ గానీ అయ్యుండొచ్చు. మరి మీరేమంటారు? అమర్ స్టేజ్ పైన మాట్లాడిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.